నమస్కారం, నేను మీ Phani Bhaskar, Hyderabad. Welcome to Pasumarthi Astrology Centre. Please do subscribe my channel for more videos. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే మీ బంధుమిత్రుల శ్రేయోభిలాషులకు కూడా షేర్ చేయండి. ఈ వీడియోలో మనము వివాహానికి సంబంధించిన అంశాన్ని మరొకటి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా వివాహ సమయము, ఏ సమయంలో వివాహము అవుతుంది, జరుగుతుంది అనే అంశాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అలాగే కొంతమంది మనల్ని అడుగుతూ ఉంటారు, మనం ఎప్పుడు ఆ సమయం మనం ఎప్పుడు మొదలు పెట్టవచ్చు అని. మనము యుక్త వయసు రాగానే ఆడవారికి మొదలు పెడుతూ ఉంటాం. ఇవాళ రేపు అందరూ చదువుకుంటున్నారు కాబట్టి ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరాలకి వారు కూడా కొంత ఉద్యోగం చేసుకుని వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడుతున్నారు కాబట్టి మంచిదే అది. కాకపోతే అలా అలా అని వాళ్ళు సంపాదించుకోవటం అలా వెళ్ళిపోయి ముప్పై వెళ్తుంది, చదువు, ఉద్యోగాలు స్థిరపడాలి, ఇల్లు కొనుక్కో, కారు కొనుక్కో, లేట్ అయిపోతుంది. తద్వారా వారికి జీవితంలో అనేక రకాలైన ఇబ్బందులు కూడా వస్తూ ఉంటాయి. ఎందుకంటే ఒకళ్ళ నుంచి ఇప్పుడు మీరు లక్ష రూపాయలు సంపాదించారంటే మీకు లక్ష పైన ఉన్న వాళ్ళని తీసుకురావాలి, వారు ఆ స్థాయికి వెళ్ళి అవన్నీ వెతుకుని తీసుకొచ్చి అన్నీ కలవాలిగా, అదొకటే కాదు, ఇబ్బందులు వస్తున్నాయి. ఈ ముప్పై నలభైలు వచ్చినప్పుడు సంతానపరమైన సమస్యలు వస్తున్నాయి. కాబట్టి అన్ని అంశాలని కూడా మనము పరిశీలించుకుని ముందుకు వెళ్ళాలి. కాబట్టి ఒకంత ఇవాళ డబ్బే ప్రామాణికం అయిపోయింది కాబట్టి ఒకంత ఇబ్బందిగా ఉంది. అంటే అది లేకపోతే ఏవి జరగవు, కావాలి కానీ ఎంత కావాలి, ఏమి కావాలి, ఒక చోట మనం ఆగకపోతే ఇబ్బందులు వస్తాయి. అదే తర్వాత వివాహం అయిన తర్వాత కూడా నువ్వంటే నువ్వెంత అని చెప్పని కొంత ఇబ్బందులు అనేవి వస్తూ ఉన్నాయి. ముఖ్యంగా ఈ విషయము మనం ఈ వీడియోలో వివాహానికి సమయం ఎప్పుడు, ఏ సమయంలో మనకి వివాహం అనేది జరుగుతుంది అనేది మనము పరిశీలించే అంశాల్ని మనము తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా మనము సప్తమ స్థానమాధిపతి అంటే సప్తమాధిపతి ఎవరు, ఎక్కడ ఉన్నారు, ఏమిటి అనే అంశాల్ని మనము పరిశీలించాలి. అలాగే సప్తమంలో ఉన్న గ్రహము దాన్ని కూడా మనము పరిశీలించాలి. సప్తమానికి కారకుడైన శుక్రుణ్ణి ఎలా ఉన్నాడు అనే అంశాన్ని మనం పరిశీలించాలి. స్త్రీ జాతకంలో గురువు కూడా ఎలా ఉన్నాడు అనే అంశాన్ని మనం పరిశీలించాలి. పురుష జాతకంలో శుక్రుడు ఎలా ఉన్నాడు అనే అంశాన్ని మనము పరిశీలించాలి. వీటన్నిటినీ పరిశీలించుకుని మనము కొంత ముందుకు వెళ్ళాలి. అలాగే నవాంశలో కూడా మనము పరిశీలించాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉన్నది. ముఖ్యంగా నవాంశలో సప్తమాధిపతి ఉన్న రాశి ఎలా ఉన్నది అనేది మనం చూడాలి. ఆ అధిపతుల దశాంతర్దశ కాలమందు వివాహం అనేది జరుగుతుంది అని మనం చెప్పవచ్చు. అంటే నవాంశ సప్తమాధిపతి ఉన్న రాశి, ఈ ఇక్కడ ఉదాహరణకి మేషలగ్నమై శుక్రుడు సప్తమాధిపతి అయితే నవాంశలో ఈ శుక్రుడు ఎక్కడ ఉన్నాడు అని చెప్పి చూసుకున్నట్టయితే అతని దశాంతర దశల్లో వివాహం అవుతుంది అని మనము చెప్పవచ్చు. అలాగే కారకుడు శుక్రుడు సప్తమ స్థానాధిపతి, అలాగే చంద్రుడు వారు బలీయ దశల్లో జరుగుతుంది అని మనకి చెప్పారు. అంటే అక్కడ అంతర్దశ కానివ్వండి, మహర్దశ కానివ్వండి జరిగే అవకాశం అనేది ఉంటుంది అని చెప్పవచ్చు. అలాగే ద్వితీయ స్థానాధిపతి ఉన్న రాశి అధిపతి నవాంశాధిపతి వారి దశాంతర దశల్లో వివాహం జరుగుతుంది అన్నారు. అంటే ధన వాక్కు కుటుంబ స్థానమైన ద్వితీయం అంటే మనం వివాహం సమయంలో చూసేటప్పుడు కూడా మనము చూస్తూ ఉంటాం అసలు ఏ మహర్దశలో అవుతూ ఉంటుంది. లగ్న పంచమ భాగ్యాధిపతులు యోగకారకులు వీరి దశల్లో కానీ అంతర్దశల్లో కానీ జరిగే అవకాశం ఉంటుంది. తర్వాత ద్వితీయాధిపతి, సప్తమాధిపతి, లాభాధిపతి వీరి ముగ్గురిని కూడా మన వివాహానికి పరిశీలించాలి. కాబట్టి ద్వితీయాధిపతి కనెక్షన్ ఏమన్నా వచ్చిందా దశ, అంతర్దశ, ప్రత్యంతర దశల్లో, అలాగే సప్తమాధిపతి కనెక్షన్ ఏమన్నా వచ్చిందా దశ, అంతర్దశ, ప్రత్యంతర దశల్లో, లాభాధిపతి కాబట్టి వీరిని మనము పరిశీలించవలసి ఉంటుంది. ద్వితీయ స్థానాధిపతి ఉన్న రాశి అధిపతి నవాంశాధిపతి వారి అంతర్దశల్లో దశాంతర్దశల్లో వివాహం జరుగుతుంది. అంటే ద్వితీయ స్థానాధిపతి ఎవరు చూసుకోవాలి, ఎవరి లగ్నాత్తు వారికి. మేషమైతే శుక్రుడు, కర్కాటకం అయితే సూర్యుడు, ఇట్లా మారుతూ ఉంటుంది. అలాగే మనకి మీనమైతే కుజుడు, వీరి దశాంతర వీరు నవాంశాధిపతిలో ఎక్కడ ఉన్నారు, నవాంశలో ఎక్కడ ఉన్నారో చూసి ఆ నవాంశాధిపతి దశాంతర దశల్లో వీరికి వివాహం జరుగుతుంది అని మనము చెప్పవచ్చు. అలాగే నవమ స్థానాధిపతి, దశమ స్థానాధిపతి బలీయులైన సప్తమ స్థానాధిపతి సప్తమ స్థానంలోనే ఉన్న వారి దశాంతర దశల్లో వివాహం అవుతుంది అని మనము చెప్పవచ్చు. వివాహానికి అనుకూలము, అప్పుడు మనము కార్య మొదలుపెట్టినా కూడా మంచి జరుగుతుంది అని మనం చెప్పవచ్చు. నవమ స్థానాధిపతి, దశమ స్థానాధిపతి అంటే నైన్త్ లార్డ్, టెన్త్ లార్డ్ ఎవరి లగ్నాత్తు వారికి. అలాగే సప్తమ స్థానాధిపతి సప్తమ స్థానంలోనే ఉన్న వారి యొక్క దశాంతర దశలు. ఉదాహరణకి సప్తమాధిపతి శుక్రుడు అవ్వచ్చు, అక్కడ సప్తమంలో బుధుడు ఉండొచ్చు, గురువు ఉండొచ్చు, శుక్రుడు ఉండొచ్చు. వారి అంతర్దశల్లో కూడా జరిగే అవకాశం అనేది ఉంటుంది అని మనము చెప్పవచ్చు. అలాగే ఇంకొక పద్ధతి ఏంటంటే మనకి లగ్న స్ఫుటము, లగ్నము ఎక్కడ పడింది అనేది మనం తీసుకున్నట్టయితే దానికి సప్తమ స్థానాధిపతి స్ఫుటం కూడా కలిపి చూడాలి. అప్పుడు మనకి ఏదైతే వస్తుందో ఆ అధిపతి ఉన్న స్ఫుటంలో మనకి వివాహం అయ్యే అవకాశం కూడా వస్తుంది. అంటే సమయం అనేది మనం అక్కడ మనము నిర్ధారించవచ్చు. ఉదాహరణకి లగ్న స్ఫుటము, లగ్నము ఏ ఇరవై నాలుగు డిగ్రీల దగ్గర ఎక్కడో పడుతుంది. ఆ ఇరవై నాలుగు డిగ్రీలు తీసుకొని ప్లస్ సప్తమ స్థానాధిపతి స్ఫుటము, ఈ సప్తమ స్థానాధిపతి ఎక్కడ ఉన్నారు, ఉదాహరణకి ఒక ముప్పై డిగ్రీల్లో ఉండొచ్చు, మూడు వందల డిగ్రీల్లో ఉండొచ్చు, లేదా రెండు వందల డెబ్బై డిగ్రీల్లో అయినా ఉండొచ్చు. వీటిని కలిపినట్టయితే మనకి ఒక స్ఫుటం వస్తుంది. అది ఎక్కడ ఏ రాశిలో భావంలో పడుతుందో ఆ భావాధిపతి ఉన్న దశలో కూడా జరిగే అవకాశం ఉంటుంది అని మనకి చెప్పవచ్చు. అలాగే గురువు ఏ కోణమునకు వచ్చిన సమయంలో కూడా వివాహం జరుగుతుంది. అంటే లగ్నము, పంచమము, భాగ్యము. ఇక్కడ గురువు మన లగ్నానికి పాపి అయినా అవ్వచ్చు, శత్రువు అయినా అవ్వచ్చు, కానీ ఇక్కడ ఈ అవకాశం అయితే వివాహం జరుగుతుంది అని మనము నిర్ధారించి చెప్పవచ్చు. అలాగే సప్తమ స్థానంలో సప్తమ స్థానాధిపతితో స్థానాధిపతితో సంబంధం ఉన్న పాపగ్రహాలు వివాహం అనేది ఆలస్యం చేస్తాయి. కాబట్టి మనం కొంత చెప్తూ ఉంటాం, ముప్పై దాటాలండి, ముప్పై ఐదు దాటాలండి. ఈ కుజదోషం కూడా ఇక్కడ ఇంపాక్ట్ చూపిస్తుంది. వారికి అయితే ఇరవై, ఇరవై నాలుగు, ఇరవై రెండు వయసులో అయిపోతుంది, లేదా ముప్పై సంవత్సరాలు దాటవలసి ఉంటుంది. ఉదాహరణకి శని సప్తమంలో ఉన్నట్టయితే ముప్పై ఐదు సంవత్సరాలు దాటవలసిన అవసరం అయితే వారికి కనబడుతుంది. నలభై వచ్చినా ఆశ్చర్యపోక్కర్లేదు. మనము వాళ్ళకి వివాహం పట్ల అనాసక్తిగా ఉండటము, లేదా ద్వితీయ వివాహం అయ్యే అవకాశం ఉండటం, అంటే రెండో పెళ్లి వారిని చేసుకోవటం, లేదా తనకంటే వయసులో పెద్దవారిని చేసుకోవటము, ఇలాంటివి ఉంటాయి. రాహుకేతువుల సంబంధం వచ్చినప్పుడు కూడా వీరికి ఒకంత ఇబ్బందిగా ఉంటుంది అని మనం చెప్పవచ్చు. అలాగే ఆరు, ఎనిమిది, పన్నెండు స్థానాధిపతుల సంబంధము సప్తమ స్థానమునకు కానీ సప్తమాధిపతినికి కానీ కారకునికి కానీ వచ్చిన యెడల వివాహం ఆలస్యం అవుతుంది. కాబట్టి ఇవన్నీ కూడా ఉన్నాయా అని మనము చూసుకోవాలి, పరిశీలించాలి. అప్పుడే మనము వివాహ సమయం ఏది అనేది చూసుకొని నిర్ధారించవలసిన అవకాశం అనేది ఉంటుంది. అలాగే రాశి చక్రంలో గ్రహస్థానములకు వారి దశలకు ఎటువంటి సంబంధం ఉన్నది, అలాగే గోచారాన్ని కూడా అనుసరించుకుని మనము గురుబలము ఉన్నదా లేదా, అలాగే లగ్న పంచమ భాగ్యాధిపతులు ఎక్కడ ఉన్నారు, ఏ ఏ నక్షత్రాల్లో ఉన్నారు, అంటే వారి దశలో కానివ్వండి. ఉదాహరణకి మేషలగ్నం తీసుకున్నట్టయితే కుజుడు, రవి, భాగ్యము, గురువు ఈ మహర్దశల్లో జరిగే అవకాశం ఉందని చెప్పవచ్చు. అలాగే ఉదాహరణకి ఈ కుజుడు వెళ్ళి అనురాధ నక్షత్రంలో ఉంటే శని మహర్దశలో కూడా అవకాశం, రవి వెళ్ళి బుధ నక్షత్రంలో ఉన్నారనుకోండి జ్యేష్ఠ, అప్పుడు కూడా అవకాశం ఉంటుంది. అలాగే గురువు వెళ్ళి ఏ రాహు నక్షత్రంలో ఆరుద్రాలో ఉంటే అప్పుడు కూడా అవకాశం ఉంటుంది రాహు మహర్దశలో. కేవలం మనం లగ్న పంచమ భాగ్యాధిపతులనే కాదు, వారి నక్షత్రాధిపతులు ఉన్న దశలో కూడా వివాహం జరగడానికి అవకాశం ఉంటుంది. అలాగే రెండు, ఏడు, పదకొండు ఈ స్థానాధిపతులు ఎవరు, వారు ఎక్కడ ఉన్నారు, వారి దశాంతర దశల్లో కూడా అవకాశం అనేది వస్తుంది. కాబట్టి వివాహం అవటానికి తగిన సమయము ఈ సమయంలో చూడండి, ప్రయత్నం చేయండి, ఈ సమయంలో అవుతుంది అని మనం చెప్పడానికి ఇవన్నీ కూడా మనం పరిశీలన చేసుకుని చెప్పవలసిన అవసరం ఉంటుంది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులు శ్రేయోభిలాషులకు కూడా షేర్ చేయండి. ఇంతవరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనా సుఖినో భవంతు. శాంతి శాంతి శాంతి.